రీసెంట్గా హర్యానాలో జరిగిన ఒక సంఘటన ఇప్పుడు ఇండియా మొత్తాన్ని షేక్ చేస్తోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి బలవన్మరణానికి పాల్పడిన ఘటనతో హర్యానా రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చండీగఢ్లోని తన నివాసంలో తన రివాల్వర్ సహాయంతో హర్యానా క్యాడర్కు చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ బలవన్మరణానికి పాల్పడ్డారు. అంత పెద్ద పొజిషన్లో ఉంటూ ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక వ్యక్తి ఇలా చేయడం అనేది చిన్న విషయం మాత్రం కాదు. హర్యానాలో ఏడీజీపీగా పనిచేస్తున్న why Puran Kumar స్వస్థలం ఆంధ్రప్రదేశ్. సెక్టార్ లెవెన్లోని తన ప్రభుత్వ నివాసంలో అక్టోబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై నిమిషాల సమయంలో బలవన్ మరణానికి ఆయన పాల్పడ్డారు. అయితే ఒక ఐపీఎస్ అధికారి ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలేంటి? వ్యక్తిగత కారణమా లేదా వృత్తిపరమైన ఒత్తిడా? అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికి దేశం మొత్తం ఎదురు చూస్తోంది. ఇక పూరన్ కుమార్ ఇంట్లో ఎనిమిది పేజీల లెటర్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ లెటర్లో ఎన్నో విషయాలను ఆయన వివరించారు. డీజీపీ శత్రుజిత్ కపూర్, ఎస్పీ బిజర్నియాతో పాటు మరికొంతమంది పేర్లను కూడా రాసుకొచ్చారు. వారిలో కొంతమంది గురించి మంచిగా రాసుకొస్తే మరికొంతమంది తనను మానసికంగా కరప్షన్ పేరుతో వేధిస్తున్నారని, అధికార దుర్వినియోగం, బహిరంగంగా అవమానం, కులం పేరుతో దూషిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఆగస్ట్ రెండు వేల ఇరవై నుండి ఇప్పటి వరకు ఎదుర్కొన్న వేధింపుల గురించి ఆయన ఆ లెటర్లో ప్రస్తావించారు. డీజీపీ శత్రుజిత్ కపూర్ పేరు లేఖలో ఉండడంతో ప్రభుత్వం ఆయనను వెంటనే సెలవులపై పంపించేసింది. ఎస్పీ బిజర్నియాను వెంటనే వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేశారు. పూరన్ కుమార్ ఇంట్లో లేఖ దొరికిన కొన్ని గంటల్లోనే ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. ఇలా వీరిని ఇంత సడన్ గా బదిలీ చేయడానికి కారణమేంటి? దాంతో ఈ విషయంపై ఒక్కసారిగా లైమ్ లైట్ పెరిగిపోయింది. అసలు పోలీసులు ఏం దాస్తున్నారన్న ప్రశ్న ప్రజల్లో మొదలైంది. Chandigarh senior superintendent of police Kanwardeep Kaur కు అమ్నీత్ పి కుమార్ అంటే పూరన్ కుమార్ సతీమణి లేఖ రాశారు. ఎఫ్ఐఆర్ లో ఇన్కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉందని ప్రశ్నిస్తూ నిలదీశారు. నిందితుల పేర్లను ఖచ్చితంగా చేర్చాలని డిమాండ్ కూడా చేశారు. అమ్నీత్ కపూర్ అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఎఫ్ఐఆర్ ను అక్టోబర్ పదవ తేదీన సవరించారు. ఈ సంఘటన జరిగిన ఎనిమిది రోజుల తర్వాత పూరన్ కుమార్ పార్థివ దేహానికి పోస్ట్ మార్టం నిర్వహించడానికి ఆయన సతీమణి అమ్నీత్ కుమార్ కన్సెంట్ ఇచ్చారు. చండీగఢ్లోని post graduation institute of medical education and research మార్చురీలోని ఇన్ని రోజులు పూరన్ కుమార్ పార్థివ దేహాన్ని ఉంచారు. పూరన్ కుమార్ భార్య అమ్నీత్ పి కుమార్ ఐఏఎస్ అధికారి. లేఖలో తన భర్త పేర్కొన్న డీజీపీ శత్రుజిత్ కపూర్, ఎస్పీ నరేంద్ర బిజార్నియాను అరెస్ట్ చేస్తేనే పోస్ట్ మార్టంకు అనుమతిస్తామని తేల్చి చెప్పేసింది. పూరన్ కుమార్ కూతురికి ప్రభుత్వం ఉద్యోగం, ఎక్స్గ్రేషియా కూడా ఇస్తామని చెప్పిందట. కానీ వాటన్నింటినీ కూడా ఆమె రిజెక్ట్ చేసింది.
కానీ ఎనిమిది రోజుల తర్వాత పూరన్ కుమార్ పోస్ట్ మార్టంకి వైఫ్ కన్సెంట్ ఇచ్చారు. అమిత్ కుమార్ ను ఒప్పించడానికి హర్యానా ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. తమ కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేస్తుందని హామీ ఇచ్చిన తర్వాతే ఆమె కన్సెంట్ ఇచ్చారు. అయితే ఈ సంఘటన ఇంకా కొనసాగుతున్న టైంలోనే మరో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. పూరన్ కుమార్ పై అవినీతి ఆరోపణలు చేసిన ఏఎస్ఐ సందీప్ కూడా బలవన్మరణానికి పాల్పడ్డారు. ఒక లెటర్ తో పాటు ఆయన వీడియోని కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో పూరన్ కుమార్ ను కరప్ట్ అధికారి అని ఆరోపించారు సందీప్. తన బలవద్ మరణానికి అతని కుటుంబం బాధ్యత వహించాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పూరన్ కుమార్ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్న టీంలోనే సందీప్ కూడా ఉన్నారు. ఇప్పుడు సందీప్ బలవద్ మరణంతో పూరన్ కుమార్ కేసు లింక్ అవ్వడంతో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక్కసారిగా కలకలం మొదలైంది. సందీప్ మరణంపై పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పూరన్ కుమార్ సూసైడ్ కేసులో కీలక ఇన్వెస్టిగేటర్ గా ఉన్న సందీప్ ఇలా చేయడం యాదృచ్ఛికమా, లేదా అవినీతి బయటపడకుండా ఉండడానికి ఇలా ఎవరైనా కావాలని చేయిస్తున్నారా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. పూరన్ కుమార్ కుటుంబాన్ని రాహుల్ గాంధీ వెళ్లి పరామర్శించారు. న్యాయం జరగాలని ఆయన డిమాండ్ కూడా చేశారు. అలాగే ఈ సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వాళ్ళ కుటుంబాన్ని కలిశారు. వీరికి త్వరగా న్యాయం జరగాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంపై రియాక్ట్ అయ్యారు. ఇది ఒక ఫోర్స్డ్ డెత్ అంటూ ఆయన ప్రశ్నించారు. అయితే ప్రభుత్వ హోదాలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న పూరన్ కుమార్ ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని తెలుసుకోవడానికి అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వ అధికారుల మధ్య ఉన్న కులం పిచ్చి వల్లే ఇలా ఎంతో మంది అధికారులు ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారు. పూరన్ కుమార్ లేఖలో పేర్కొన్న అధికారులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని దేశ ప్రజలంతా డిమాండ్ చేస్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.